+2 అంటే ప్రేయర్ ఉండాలి కదా. లిఖో है शरीफ +2 లైబ్రరీ है नहीं.
కిటికీలు అవి లేవు, అవి కూడా తీసుకో. ఆ రూమ్లో బెంచీలు లేవు, అవి కూడా తీసుకో.
16 మంది ఎంపీసీలు ఉన్నారు రెండు గ్రూపులకి. ఇప్పుడు 4 గ్రూపులు కలిసి 40 మంది. సార్, 29 సంవత్సరాలు సర్వీస్ సార్ నాకు.
మాకు ఇచ్చేసి నలుగురికి మాత్రం పెద్ద రూమ్గా ఇచ్చారు సార్. అక్కడ చూస్తే మాకు ముందు ఫ్యాన్స్ ఉన్నాయి సార్. ఆ ఫ్యాన్స్ ఫెసిలిటీ కూడా తీసేశారు సార్. టీచర్స్ మాకు ఇక్కడ ఉంటే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సార్, పిల్లల్ని చూసుకోగలము, ఏమైనా జరిగినా కూడా ఆ సమయంలో చెప్పగలరు సార్. కానీ మా టీచర్స్ని కూడా అక్కడ లైబ్రరీ పెట్టేసి టీచర్స్ని వేరే ప్లేస్లో పంపించేశారు సార్. పేరుకే లైబ్రరీ ఉంది కానీ అక్కడ ఇంతవరకు ఏది పెట్టలేదు కూడా సార్. ఆ రూమ్ని క్లోజ్ చేసి పెట్టేశారు సార్.
డిజిటల్ రూమ్ కూడా ఇవ్వట్లేదు సార్.
మాకంటూ డిజిటల్ రూమ్ ఒకటి ఉంటే ఏదైనా లెసన్ చెప్పుకోవడానికి బాగుంటుంది పిల్లలకి అని చెప్పి టీచర్స్ ఆలోచిస్తే దాని కనెక్షన్స్ కూడా తీసేశారు సార్. ఆ రూమ్స్ అన్ని లాక్ చేసి మేడం దగ్గర కీ అయినా మా దగ్గర ఇస్తే ఓకే సార్, కీ కూడా మా టీచర్స్ దగ్గర ఇవ్వలేదు సార్, వేరే టీచర్స్ దగ్గర ఇచ్చారు సార్. అసలు కాలేజ్ సపరేట్, స్కూల్ సపరేటే కదా సార్, సపరేట్గా ఉందని కదా సార్ వచ్చాము. మా రూమ్ని ఎలా సార్ వాళ్ళు లాక్ చేస్తారు? మళ్ళీ ఏమైనా అడిగితే మాత్రము
మమ్మల్ని బయట తోసేస్తుంది సార్, మెడ పట్టి తోసేస్తుంది, చేతి పట్టి లాగేసి తోసేస్తుంది సార్.
తోసేస్తున్నారు సార్. పట్టి 5 నిమిషాలే రండి, టీసీ ఇచ్చి రాసి ఇచ్చేస్తాను అని చెప్తున్నారు సార్. చాలా మంది స్టూడెంట్స్ భయపడుతున్నారు సార్, టీసీ ఇచ్చేస్తారా అని.
ఎగ్జామ్ ఇవ్వట్లేదు సార్. కింద మట్టిలో కూర్చో రాయండి, వర్షం వచ్చుంటే నేను అక్కడ కూర్చో రాయమంటాను సార్ మమ్మల్ని.
నేను చెప్పినట్టు వినాలి, లేకపోతే మీరు టీసీ తీసుకోండి
కింద పిల్లల రూముల్లో పోయి కూర్చొని రాయండి. ఆమె చెప్పిన మాట వినండి, టీసీ తీసుకొని వెళ్ళిపోండి.
మేము ఎవరినైనా ఇలా కంప్లైంట్ చేసినా కూడా రిటర్న్ మమ్మల్ని బెదిరిస్తున్నారే తప్పితే ఆ ప్రాబ్లమ్ని బయటికి చెప్పనివ్వట్లేదు సార్ వాళ్ళు.
ఎగ్జామ్ కూడా నిన్న లేట్గా రాసాం సార్ మేము.
మాకు చాలా టైం అయిపోయింది సార్.
కొన్ని మేడం వల్ల చాలా మార్కులు తగ్గిపోయాయి సార్ మాకు.
ఎగ్జామ్ మాకు రేపు 0 పడితే మేము ఏం సార్ చెప్పేది? ఆన్లైన్లో పడే మార్క్స్ సార్. ఎగ్జామ్ కూడా రాయనివ్వలేదు సార్. క్వశ్చన్ పేపర్ తీసుకునేసారు సార్.
ఈ రూమ్ లో 40 మెంబర్స్ కూర్చోబెట్టి రాయమనింది సార్ ఎగ్జామ్. చిన్న రూమ్ లో, ఈ రూమ్ కూడా మళ్ళీ వాటర్ ప్లాంట్ ఉంది, అక్కడ నీళ్ళంతా ఉన్నాయి, బుడద అంతా ఉంది. ఆ రూమ్ లో 40 మందిని కూర్చొని ఎగ్జామ్ రాయమంటుంది సార్ మమ్మల్ని.
ఆ రూమ్ లో కూర్చోబెట్టి 40 మందిని ఒకే రూమ్ లో కూర్చుంటేనే ఇస్తాను పేపర్స్, లేకపోతే తీయనని చెప్పేసారు సార్.
మా మేడం ఉంది, మాకేం చూపించి రాయట్లేదు సార్. సీనియర్ని జూనియర్ని ఇద్దరిని చెరొక పక్క కూర్చోబెట్టి రాపిస్తుంది సార్. అయినా కూడా మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు కదా సార్, బుక్స్ అవి ఉన్నాయా ఏమైనా చూసుకోవచ్చు కదా సార్. అదేమంటే ఇన్సులేటర్ వేరే మేడం ఉంది, వేరే స్టాఫ్ని పెట్టచ్చు కదా వీళ్ళు వద్దనుకున్నప్పుడు. అయినా కూడా అట్లా కూడా లేదు. అదేంటి బడబడ లాక్కెళ్ళిపోతుంది మమ్మల్ని బయటికి, ఇట్లాగే లాక్కొని వెళ్ళిపోయింది నిన్నైతే మమ్మల్ని వెళ్ళిపోతుంది ఆమె. అసలు ఆమె సైడ్ చూస్తేనే భయం వేస్తుంది అసలు మమ్మల్ని.
అసలు ఇక్కడ ఫుడ్ కూడా ఇక్కడ తినొద్దు అంటున్నారు సార్ మేడము.
బుక్స్ కూడా రాలేదు సార్ మాకు.
ఇంకా ఇంతవరకు.
మీరు పైన ఉండాలంటే ఫుడ్ కూడా మీరు పైన తెచ్చుకోవాలి, వాటర్ కూడా మీరే లాక్కోవాలి.
బుక్స్ రాళ్ళు ఇవ్వలేదని సార్, పైన వాళ్ళకి బుక్స్ ఇవ్వలేవు సార్ మాకు.
అలాంటప్పుడు కిందకి రాకూడదు మీరు అని చెప్పారు.
మీరు కిందకి రాగాకండి భోజనానికి కూడా అలాగా మాట్లాడుతుంది సార్.
మంజుల మేడం sir.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.